Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో తెలుసుకుంటున్నాం. అయితే మనము ముఖ్యంగా మన వీడియోస్లో చాలా ఆసక్తికరమైన అంశం గురించి తెలుసుకుంటున్నాం, దాని numerology ప్రకారం. అయితే గత ఎపిసోడ్స్లో అన్నీ కూడా వన్ నెంబర్లో పుట్టిన వాళ్ళ లక్షణాలు, మరి మ్యారేజ్ గైడ్ అనుకున్నాము, పెళ్లి కాని యువతి యువకులకు ప్రత్యేకం ఇది. అయితే numerology ప్రకారము వన్ నెంబర్లో పుట్టిన వాళ్ళు ఏ నెంబర్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకోవాలి, అలాగే టూ నెంబర్ గురించి కూడా తెలుసుకున్నాం. లైఫ్ పార్ట్నర్ని ఎంచుకునే ముందు మరి వాళ్ళు జీవితాంతం వీళ్ళతో కలిసి ఉండాలి కదండి, మరి ఇద్దరు నేచరు కలవాలి. మరి ఒక నెంబర్ ఒక నెంబర్ని వివాహం చేసుకుంటే అబ్బాయి అమ్మాయిల్లో మరి చాలా అదృష్టం కలిసి రావాలి. ఇలా త్రీ ఈరోజు మనం తెలుసుకోబోయేది త్రీ నెంబర్ యొక్క లక్షణాలు. ఒక్కొక్క నెంబర్ అంటే three, twelve, twenty one, thirty dates ఉంటాయి కదా, ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళ లక్షణాలు ఏ రకంగా ఉంటాయి. మరి నెక్స్ట్ వీడియోస్లో మనం ఏం తెలుసుకుంటాం, త్రీ నెంబర్ వాళ్ళు ఎవరిని వివాహం చేసుకుంటే లక్ కలిసి వస్తుంది, ఇది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరి మనం ఈరోజు తెలుసుకోబోయేది త్రీ నెంబర్లో పుట్టిన వాళ్ళ క్వాలిటీస్ అంటే లక్షణాలు తెలుసుకుందాం. సింగిల్ త్రీ చాలా పవర్ఫుల్ నెంబర్గా చెప్తారు. చాలా వరకు ఈ సింగిల్ త్రీలో పుట్టిన వాళ్ళు చాలా డిగ్నిటీ లెవెల్స్ కలిగి ఉంటారు. ఏదైనా కూడా సాధించే పట్టుదల వీళ్ళలో చాలా ఎక్కువగా కనిపిస్తుందట ఎవరైతే త్రీ నెంబర్లో పుడతారో. మరి ఈ త్రీ నెంబర్లో జనవరి థర్డ్ పుట్టిన వాళ్ళు, ఫిబ్రవరి థర్డ్ పుట్టిన వాళ్ళు, మార్చ్ థర్డ్, అలా ఒక్కొక్క మంత్కి కొన్ని కొన్ని క్వాలిటీస్ మళ్ళీ మారిపోతూ ఉంటాయి. కాబట్టి థర్డ్ జనవరిలో పుట్టిన వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉంటాయి. థర్డ్ జనవరి అనేసరికి అది క్యాప్రికాన్ అంటాము numerology ప్రకారం. క్యాప్రికాన్లో త్రీ నెంబర్ ఎలా ఉంటుంది, మరి అక్వైరస్లో నెంబర్ అంటే ఫిబ్రవరి థర్డ్ అనుకోండి, అక్వైరస్లో త్రీ ఎలా ఉంటుంది, కొన్ని క్వాలిటీస్. అక్వైరస్ అంటే అది సాటర్న్కి ఎగ్జాల్టెడ్ ప్లేస్మెంట్ కాబట్టి థర్డ్ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు. మళ్ళీ థర్డ్ మార్చ్ అనేసరికి నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది, ఇలా సబ్జెక్ట్ డెప్త్ చాలా ఉంటుంది. మరి సింగిల్ త్రీ ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటారు, చాలా డిగ్నిటీగా ఉంటారు, హయ్యర్ స్టడీస్ చేస్తుంటారు, హై అంబిషన్స్తో ఉంటారు. నెక్స్ట్ నెంబర్ త్రీలో ట్వెల్వ్. ట్వెల్వ్ అంటేనే చాలా పవర్ఫుల్ నెంబర్. మరి సింగిల్ త్రీలో పుట్టిన ప్రముఖుల్లో జయప్రద గారు థర్డ్ ఏప్రిల్. మరి త్రీ నెంబర్ ఎంత పవర్ఫుల్లో మీరు అర్థం చేసుకోండి. థర్డ్ ఏప్రిల్లో పుట్టిన జయప్రద గారు, థర్డ్ ఆగస్ట్లో పుట్టిన వాణిశ్రీ గారు. సో లైఫ్లో ఎన్ని అబ్స్ట్రక్షన్స్ వచ్చినా చాలా హార్డ్ వర్క్ చేసి లైఫ్లో నిలబడ్డారు. వాళ్ళ గురించి మీ అందరికీ తెలుసు. మరి నెక్స్ట్ నెంబర్ ట్వెల్వ్. ట్వెల్వ్ చాలా యాంగ్జైటీ నెంబర్ అండి. ఎంత యాంగ్జైటీ నెంబర్ అంటే నాలెడ్జ్తో పాటు నెంబర్ ట్వెల్వ్కి చాలా యాంగ్జైటీ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మరి ట్వెల్వ్ నెంబర్లో పుట్టిన ప్రముఖులను తీసుకున్నట్టయితే రజనీకాంత్ ట్వెల్త్ డిసెంబర్, మరి ట్వెల్త్ జనవరి స్వామి వివేకానంద.
అలాగే అక్కినేని అమల గారు ట్వెల్త్ సెప్టెంబర్. మరి ట్వెల్వ్ నెంబర్లో కూడా చాలా పవర్ఫుల్ లక్షణాలు ఉన్నాయి అండ్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. అండ్ ట్వెల్వ్లో కొంచెం యాంగ్జైటీ ఎక్కువగా ఉంటుంది. మరి ట్వెల్వ్ జనవరి పుట్టిన వాళ్ళు ట్వెల్త్ ఫిబ్రవరి, ట్వెల్త్ మార్చ్, అలా ఒక్కొక్క మంత్కి ఒక్కొక్క సైన్లోని ట్వెల్వ్ నెంబర్ క్వాలిటీస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. వచ్చే వీడియోస్లో అసలు ట్వెల్వ్ నెంబర్ జనవరిలో పుడితే ఎలా ఉంటారు, ఫిబ్రవరిలో, మార్చ్, అలా మనం డిస్కస్ చేసుకుందాం నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో. అలాగే next number twenty one number. Twenty one number చాలా బెస్ట్ నెంబర్గా చెప్తారండి. ట్వంటీ నెంబర్ అంటే ట్వంటీ వన్ ఆగస్ట్లో రాధిక గారు పుట్టారు, సినీ నటులు. ట్వంటీ ఫస్ట్ సెప్టెంబర్లో గురజాడ అప్పారావు గారు పుట్టారు. మరి పాపులర్ పీపుల్ అందరూ కూడా ట్వంటీ నెంబర్లో వన్ నెంబర్లో పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ట్వంటీ వన్ నెంబర్ని చాలా డిగ్నిటీ నెంబర్ అంటాం. మరి ట్వంటీ ఫస్ట్ జనవరిలో పుడితే ఒకలాంటి క్వాలిటీస్ ఉంటాయి, ఫెబ్లో పుడితే ఒకలాంటి, ఇలా చాలా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ నెంబర్ థర్టీ. థర్టీలో పుట్టిన వాళ్ళు అంటే త్రీ జీరో థర్టీ కూడా పవర్ఫుల్ నెంబరే. మరి ఈ థర్టీ డేట్లో పుట్టిన వాళ్ళు కూడా చాలా మంచి పొజిషన్లో సెటిల్ అవుతారు. ఓవరాల్గా త్రీ నెంబర్లో చాలా సక్సెస్ఫుల్ లక్షణాలు ఉన్నాయి. మరి నెక్స్ట్ వీడియోలో మరి మ్యారేజ్ గైడ్ అన్నాము, పెళ్లి కాని యువతి యువకులకు ప్రత్యేకం. మరి నెక్స్ట్ వీడియోలో ఈ త్రీ నెంబర్ వాళ్ళు అసలు ఏ నెంబర్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకుంటే లక్ కలిసి వస్తుంది, మరి త్రీ నెంబర్ లైఫ్ పార్ట్నర్ని పిక్ చేసుకున్నప్పుడు ఏ మంత్లో ఎలా పిక్ చేసుకోవాలని ఆసక్తికరమైన విషయాలని కూడా మనం తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్.